త్రిమూర్తులు. త్రిమూర్తులు అనగా ముగ్గురు మూర్తులు. ముగ్గురు మూర్తులు అనగా మనకు గుర్తుకు వచ్చేది బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఈ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్ని మనం త్రిమూర్తులు అని పిలుస్తాం. బ్రహ్మ సృష్టికర్త, అంటే సృష్టించేవాడు. విష్ణువు స్థితికర్త, అనగా ధర్మాధర్మాలను నిలబెట్టేవాడు. ఇంకా మహాశక్తివంతుడు, బలశాలి అయిన లయకారకుడైన పరమశివుడు, ఈయన సంహారకర్త. మరియు ప్రపంచంలో అధర్మం, ఆపదలను సంహరించి జీవనానికి మార్గం చూపిస్తాడు పరమశివుడు. ఇలా ధర్మం నడవడానికి ఈ త్రిమూర్తులు తమ వంతు నిర్ణయాలను తీసుకుంటారు. అందులో భాగంగానే శ్రీ మహావిష్ణువు దేవతలకు ఒక వరమిచ్చాడు. అధర్మం పెరిగి ధర్మం క్షీణించినప్పుడు భూమిపై అవతరించి ధర్మాన్ని నాలుగు పాదాల మీద నిలబెడతానని చెప్పాడు. ఆ తరుణంలోనే శ్రీ మహావిష్ణువు ప్రతి యుగంలోని ఒక యుగ పురుషుని వలె అవతారాలు గాంచాడు. అందులో ఆరవ అవతారాన్ని మనం శ్రీ పరశురామ అవతారంగా చెప్పుకుంటాం. ఇంతకీ ఈ పరశురామ అవతారం ఎందుకు జరిగింది? పరశురాముడు తన తల్లిని ఎందుకు చంపాడు? పరశురామునికి కర్ణునికి మధ్య సంబంధం ఏమిటి? పరశురామునికి మహాభారతానికి మధ్య సంబంధం ఏమిటో మనం ఈ వీడియోలో ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. ప్రాచీన కాలంలో ఒకసారి ధర్మం సంకటంలో పడింది. క్షత్రియులు అధికారం, అహంకార బలంతో ప్రజలను పీడించసాగారు. సామాన్య ప్రజలను నాశనం చేయసాగారు. అలాంటి సమయంలో స్వయంగా శ్రీ మహావిష్ణువు పరమశివుని ఆజ్ఞతో పరశురామునిగా అవతారమెత్తాడు. పరశురాముడు జమదగ్ని మరియు రేణుకాదేవి కుమారుడు, స్వయానా శివభక్తుడు. ఆ భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు పరశురామునికి శస్త్రవిద్యలో ప్రావీణ్యం కలిగించి పరశు అనే ఆయుధాన్ని ప్రసాదిస్తాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు పరశురాముడు అడవికి వెళ్ళిన సమయంలో అటుగా కార్తవీర్యార్జునుడు అను రాజు వేటకొచ్చాడు. వేటలో అలసిపోయిన మహారాజు మరియు మహారాజు సైన్యానికి ఆకలి వేయసాగింది. అడవిలో ఉన్న జమదగ్ని మహర్షి దగ్గరికి వెళ్ళి మాకు మా సైన్యానికి ఆహారం ప్రసాదించమని కోరాడు మహారాజు. రాజు అనే గౌరవంతో జమదగ్ని మహర్షి సైన్యానికి మహారాజుకు పంచభక్ష పరమాన్నాలు ఏర్పాటు చేశాడు. ఇది ఇలా ఉండగా సైన్యం మొత్తం ఎంత ఆహారం కావాలన్నా చిటికలో తీసుకొస్తున్నాడు మహర్షి. ఇది గమనించిన కార్తవీర్యార్జునుడు ఇంత సైన్యానికి ఆహారం ఎలా సిద్ధం చేస్తున్నారు మహర్షి అని ప్రశ్నించాడు. అందుకు సమాధానంగా మహర్షి ఇలా సమాధానం చెప్పాడు. మహారాజా, పరమశివుని అనుగ్రహంతో మా ఇంట కామధేనువు వెలసింది. ఆ కామధేనువు సహాయంతో ఈ ఏర్పాట్లన్నీ చేయగలిగాను అని చెప్పాడు కార్తవీర్యార్జునునికి. కార్తవీర్యార్జును మనసులో లోభం మొదలైంది, కోరిక మొదలైంది. ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, ఎంత బంగారం కావాలన్నా ఇస్తాను, ఎంత పైకం కావాలన్నా ఇస్తాను, కానీ ఈ ఆవును మాత్రం మా రాజ్యానికి పంపించండి అని అడిగాడు కార్తవీర్యార్జునుడు. కానీ మహర్షి ఎన్ని అడిగినా ఇవ్వనని సమాధానం చెప్పాడు. కోపంతో కార్తవీర్యార్జునుడు మరియు అతని సైన్యం ఆశ్రమాన్ని ధ్వంసం చేసి మహర్షిని సంహరించారు. ఇది తెలుసుకున్న పరశురాముడు కోపంతో క్షత్రియుల అహంకారంతో చేసిన ఈ తప్పుకి క్షత్రియులందరూ శిక్షార్హులే అని భూమండలమంతా క్షత్రియులందరినీ హతమారుస్తానని ప్రతిజ్ఞ చేశాడు. అహంకారపు క్షత్రియులను హతమార్చడానికి పరశురాముడు తన పరశుతో, పరశు అనగా గొడ్డలి, గొడ్డలితో మొత్తం 21 సార్లు భూప్రదక్షిణ చేసి క్షత్రియులను సంహరించాడు. అలా నాలుగు పాదాల మీద ధర్మాన్ని నడిచేలా చేశాడు. క్షత్రియ సంహారం తర్వాత తన క్రోధాన్ని అదుపులో ఉంచుకోవడం కోసం తపస్సును ప్రారంభించాడు. సంతసించిన శివపార్వతులు తన కోపాన్ని అదుపు చేసుకుని శక్తిని ప్రసాదిస్తుంది పార్వతీదేవి. ఇలా వరం పొందిన తర్వాత పరశురాముడు తన జీవితం సాగిస్తూ మహేంద్రగిరి పర్వతంలో తపస్సు చేస్తూ కాలం గడిపాడు. ఇది ఇలా ఉండగా ముందు వీడియోలో మనం ఏకలవ్యుని గురించి తెలుసుకున్నాం. అక్కడ కర్ణుడి ప్రస్తావన కూడా ఉంది. ఏకలవ్యుడు గురుదక్షిణ అడిగే తరుణంలో కర్ణుడు అక్కడికి విచ్చేసి ద్రోణాచార్యునితో ప్రతిజ్ఞ చేస్తాడు, అర్జునుడి కంటే గొప్ప విల్విద్యా ప్రావీణ్యుని అవుతానని. ఆ సమయంలో కర్ణుడు పరశురాముడి దగ్గరకు వచ్చి విద్యను అభ్యసించసాగాడు అని మన పురాణాలు, మహాభారతంలోని ఘట్టాలు చెబుతున్నాయి. పరశురాముడి కోపానికి ఎన్నో రాజ్యాలు భయపడ్డాయి. అలాంటి గొప్ప యోధుడు, మహనీయుడు పరశురాముడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇలాంటి విష్ణు అంశం మళ్ళీ ఈ కలియుగంలో రావాలని నేను కోరుకుంటున్నాను. మరి మీరు? మన నెక్స్ట్ ఎపిసోడ్లో పరశురాముడు తన తల్లిని ఎందుకు చంపాడో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.